హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ KRL stories. మౌనిక లగేజ్తో బస్సు దిగుతుంది. ఎక్కడ వీడు అని అంటూ అటు ఇటు చూస్తుండగా బైక్ మీద కూర్చొని కొబ్బరి బొండం తాగుతూ ఉంటాడు. తన వైపు చూసి వేగంగా వస్తుంది. బావా అని అంటుంది. తన వైపు తిరిగి హే అప్పుడే వచ్చా, ఇంకా టైం పడుతుందని మామయ్య చెప్పాడు. అదేంటి ఫాస్ట్గా వచ్చానా, కాసేపు ఆగి వస్తా ఆగు అని అంటూ వెనక్కి తిరిగి ఒక అడుగు ముందుకు వేయగానే తన చేతిని పట్టుకుంటాడు. మౌనిక తన వైపు తిరిగి చూస్తూ ఇదిగో తాగు కూల్ అవుతావు అని రెండవ చేతిలో ఉన్న బోండం ముందుకు చాపుతాడు. తను తాగిన బోండం వైపు చూస్తూ నాకు ఇది కావాలి అని అంటుంది. నేను తాగాను, కొంచెమే ఉంది, ఇది తాగు అని అంటాడు. నాకు అది వద్దు, ఇదే కావాలి అని అంటూ తను సగం తాగిన బోండం తీసుకుంటుంది. తన మౌత్ తాగిన స్ట్రాను తన నోటికి తీసుకొని తాగుతూ ఉంటే భార్గవ్ తనను చూస్తూ అలా చేసావు అంటే ఆ స్ట్రా కూడా లేకుండా తాగేవాడిని కదా అని అంటాడు. ఇంక మీద ఇక్కడే ఉంటాను కదా, నాకు నచ్చినట్టు చేస్తాను అని కన్ను కొడుతుంది కొడుతూ ఉంటుంది. నువ్వు ఏది అయినా చేయు, నేను వద్దు అని చెప్తానా, అడ్డు పడేదే లేదు అని తనను చూస్తూ అంటాడు. భార్గవ్ వైపు చూస్తూ మౌనిక నవ్వుతూ సిగ్గుపడుతుంది. ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటారు. తనను హగ్గు వేసుకో చేసుకొని కూర్చొని నేను ఎంత మిస్ అయ్యానో తెలుసా బావా అని అంటుంది. మరి నువ్వు నన్ను మిస్ అయ్యావా బావా అని అంటుంది. అవును మిస్ అయ్యాను, చాలా మిస్ అయ్యాను అని అంటాడు. ఇంక మీద అలా జరగదులే, ఇప్పటి వరకు మిస్ అయినవన్నీ ఒక్కొక్కటిగా తీర్చుకుందాం అని మరింత గట్టిగా హగ్గు చేసుకొని అంటుంది. మౌనికను తన ఇంటి ముందర డ్రాప్ చేస్తాడు. తను బైక్ మీదనే ఉంటాడు. అదేంటి నువ్వు రావా అని అంటుంది. నేను తర్వాత వస్తాను, నువ్వు వెళ్ళు అని అంటాడు. అతను సిగ్గుపడుతూ చూస్తూ నిజంగానే వస్తావా బావా అని అంటుంది. తను అలా అనగానే భార్గవ్ బాడీ అంతా వీక్ అయిపోతుంది. నువ్వు మరీ ఇంత ఆశగా అడిగితే రాకుండా ఉంటానా, వస్తాను అని అంటాడు. నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను బావా అని తన మాటలతో మత్తెక్కిస్తూ ఉంటుంది. భార్గవ్ వైపు చూస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. తన బైక్ తీసుకొని అక్కడ నుంచి ఇంటికి వస్తాడు. మౌనిక లోపలికి రాగానే మౌని అంటూ వాళ్ళ అమ్మతో ఎదురుగా వస్తుంది. అమ్మ అని అంటూ తన బ్యాగులు కింద పెట్టి అని అంటూ వెళ్ళి హగ్గు చేసుకుంటుంది. మమత తనతో ఏంటి ఇంత లేట్ అయ్యింది, వాడిని ఎప్పుడో పంపాను కదా అని అంటుంది. నేను రావడం లేట్ అయ్యింది, తను ఎప్పుడో వచ్చాడు అని అంటుంది. అమ్మ నాన్నెక్కడా కనబడటం లేదు అని అంటుంది. తను బయట నుండి వస్తూ మౌనిక మాటలు విని ఇదిగో ఇక్కడ వస్తున్నా అని అంటూ వస్తాడు. నాన్న అని అంటూ తన దగ్గరికి వస్తుంది. నా బంగారు తల్లి వస్తుందని మటన్ తీసుకొని వచ్చాను అని అంటూ కవర్ పైకెత్తి చూపిస్తూ ఉంటాడు. అవునా, thanks నాన్న, నేనే ఇంకా చెప్పాలి అనుకున్నా నువ్వే తీసుకొని వచ్చావు, నా మనసులో ఉన్నది నీకు బాగానే తెలిసిపోతుంది అని అంటుంది. మౌనిక వైపు మమత చూస్తూ అది నా ఐడియా, మీ నాన్నది కాదు, నేనే తీసుకొని రమ్మని చెప్పాను అని అంటుంది. అమ్మ చెప్పడం గొప్ప కాదు, తీసుకురావడం గొప్ప అని మహేంద్ర వైపు తిరిగి అంటుంది. చూసావా, దానికి నాకంటే నువ్వే అంటేనే ప్రాణం. ఏంటే నవమాసాలు మోసాను కదా, తన మీద ఉన్నంత ప్రేమ నా మీద ఎందుకు లేదే నీకు అదే అంటుంది. అబ్బా నువ్వు నవమాసాలు మోసావు కానీ నాన్న ఇప్పటికే నన్ను మోస్తూనే ఉన్నాడు, ఇది చాలు కదా నాన్న సూపర్ హీరో అని చెప్పడానికి అని అంటూ తన గుండెల మీద తల వాల్చి మౌనిక బదులు ఇస్తూ ఉంది. అమ్మ మౌని ఫ్రెష్ అయ్యిరా, గాలికి తిరిగి వచ్చావు అని మహేంద్ర అంటాడు. అలాగే నాన్న అంటూ అని తన గుండెల మీద మరోసారి తలను వాల్చి చెప్పి అక్కడి నుండి వెళ్తుంది. హర్షతో కలిసి మేఘన ఇంటికి వస్తుంది. మేఘన సోఫాలో కూర్చుంటుంది. అమ్మయ్య ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, ఏం ఎండలు, ఇంకా కొద్దిసేపు ఉంటే పోయేదాన్ని అని అంటుంది. నొక్కుతూ తన ముఖానికి దగ్గరగా తీసుకొని వచ్చి ఓయ్ ఏ ఆ మాటలు ఏ నేనున్నా కదా, చావు నీ వరకు వస్తుందా ఏంటి అని అంటాడు. తన కళ్ళల్లోకి చూస్తూ ఏం చేస్తావు అని అంటూ అడుగుతుంది. ఏమైనా చేయాలని నాకు ఉంది కానీ నువ్వు టైర్డ్ అయ్యావు కదా అందుకు ఆగాను ఓయ్ అని అంటూ కాలర్ పట్టుకొని దగ్గరగా లాక్కొని టైర్డ్గా ఉంది అంటే ఎనర్జీ వల్లే కానీ ఇలా అడ్డుకోవడం పర్మిషన్స్ తీసుకోవడం ఏంట్రా అని అంటుంది. తను అలా అనగానే ఆమె నడుం మీద సున్నితంగా చేతితో తాకుతూ తనను సోఫా మీద పడుకోబెడతాడు. తన మీదకు ఇష్టంగా వస్తూ ఉంటే కళ్ళతో చంపేసేలా చూస్తూ హర్షని మరింత రెచ్చగొడుతూ ఉంటుంది. ఆమె చెంపలను తాకుతూ ఉంటాడు హర్ష. తన మీద నుండి పైకి లేస్తాడు. మేఘన లే లేచి నిలబడుతుంది. హర్ష తన ముందర నిలబడతాడు. ఇలా నన్ను చూస్తూ ఉండడం నా వల్ల కాదు అని అంటూ రెండు చేతులతో తనను ఎత్తుకొని బెడ్ రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. హర్ష తలను పెట్టి వీ వీరికి వెళ్తాడు. తను చే వేసుకున్న డ్రెస్సుని పైకి లేపి బెడ్ మీద కూర్చొని వర్షాలు చూపిస్తూ చూస్తూ ఉంటుంది. హర్ష కూడా తనను చూస్తూ ఒంటి మీద డ్రెస్ తీసి ఆమె మీదకు చే చేరుతాడు. హర్ష తన కళ్ళలోకి చూస్తూ ఆమె రెండు చేతులను తన రెండు చేతులతో కలిపి ఆమె మెడలో ప్రతి ఒక్క భాగాన్ని అనుభవిస్తూ ఉంటాడు. హర్ష ప్రతి ప్రతి ద్వారాన్ని తన మగతనంతో అనుభవిస్తూ ఉంటే కళ్ళు మూసుకొని ఆ సుఖాన్ని అనుభవిస్తూ హర్షను గట్టిగా హత్తుకొని ఉంటుంది. హర్ష వేగాన్ని తట్టుకోవడం మేఘనాకి ఇష్టం కష్టం అవుతున్నా తన నుండి పొందుతున్న సంతోషం ఆ బాధను కూడా వెనక్కి నెడుతుంది. మేఘన కళ్ళు తెరిచి హర్ష వైపు చూస్తూ హర్ష వైపు.